Praise the lord. దైవ మర్మములు ఫిబ్రవరి నాలుగవ తారీఖు గాను. అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి ఒక స్వరము పలుకుట వినెను. అపోస్తల కార్యములు తొమ్మిదో అధ్యాయము మూడు నాలుగు వచనాలు. తార్సువాడైన సౌలు దమస్కు మార్గంలో ఉన్నప్పుడు గొప్ప వెలుగును చూచి ఒక స్వరం వినెను. ఆ అనుభవం మీద మాత్రమే తాను సంఘమును కట్టలేకపోయెను. అనేక అనుభవముల తర్వాతనే తాను యేసుక్రీస్తు ప్రభువును వాస్తవంగా ఎరిగెను. ఈ అనుభవముల కొరకు తాను అరేబియా దేశమునకు వెళ్ళవలసి వచ్చింది. గలతీ ఒకటో అధ్యాయం పదిహేను పదిహేడు వచనాలు. అచట తాను సంఘం యొక్క ఆత్మీయ భావమును చూడ మొదలుపెట్టెను. దేవుని సంఘం యొక్క మర్మము దేవుని ప్రత్యక్షత వల్లనే బయలుపడినని తన సొంత అనుభవంలో ఎరిగి ప్రజలకు చెప్పగలిగాడు. ఇదే సత్యము విశదముగా ప్రకటన గ్రంథం నందు వివరించబడింది. అచట దేవుని గృహమైన యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచుచున్నాం. ప్రస్తుతం కట్టబడుచున్న ఈ దేవుని మందిరం పరలోకం నందు దేవునిచే సంపూర్ణము చేయబడును. దీనికి మునుపు పాతవి గతించిపోవలెను. ప్రకటన ఇరవై ఒకటి ఐదో వచనంలో చూస్తాం. అప్పుడే దేవుని గృహమగు పరలోకపు యెరూషలేమును పరిశుద్ధ పట్టణం యొక్క సంపూర్ణ మహిమను మనము చూడగలం. మన పాత జీవితమును వదులుకొని దేవుని చేత సంపూర్ణంగా నూతన పరచబడి ఆ పరలోకపు గృహమునకు సిద్ధపడెదముగాక. ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను అని ప్రభువు చెప్పుచున్నాడు. ప్రకటన ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనంలో దేవుని గృహములో సమస్తమును నూతనమైనవిగానే ఉండవలెను. ఆయన తన పరలోకపు ఏర్పాటును మనకు ప్రత్యక్షపరచునుగాక. Praise the lord. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.